ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము 15వ అధ్యాయంకు స్వాగతం. వశిష్ఠుడు జనకునకు తిరిగి ఇలా చెప్తున్నారు. కార్తీక పురాణం. రాజేంద్ర, కార్తీక మహత్యం చెప్తున్నాను, శ్రద్ధగా విను. కార్తీక మాసములో విష్ణువు ముందు నాట్యం చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణువు ముందు దీపమాలిక వెలిగిస్తే వైకుంఠవాస సౌఖ్యం వస్తుంది. కార్తీక మాస శుక్లపక్షంలో సాయం సమయమందు విష్ణు పూజ చేస్తే స్వర్గాధిపత్యం వస్తుంది. విష్ణాలయానికి వెళ్ళి విష్ణు దర్శనం చేస్తే వైకుంఠ ప్రాప్తి. కార్తీక మాసం అంతా తప్పకుండా విష్ణాలయానికి వెళ్ళి దర్శనం చేసిన వానికి ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అశ్వమేధ యాగఫలం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణువు మేల్కొంటాడు కనుక ఆ ద్వాదశికి హరిబోధిని అని పేరు. అది పరమ పావనమైన దినం. ఆనాడు విష్ణాలయములో కానీ శివాలయములో కానీ 1,00,000 వత్తుల దీపాలు వెలిగించేవాడు జన్మాంతమందు దేవతలు పొగుడుతూ రాగా విమానారూఢుడై వైకుంఠానికి వెళ్ళి దివ్య సుఖం పొందుతాడు. భరిమోదిని నాడు బ్రాహ్మణులతో కూడి సుగంధ పుష్పాలతో నేతితో చేసిన భక్ష్యభోజ్యాదులతో ధూపదీపాలతో శ్రీహరిని పూజించేవాడు అక్షయ పుణ్యఫలం పొందుతాడు. కార్తీక మాసం 30 దినాలు దీపం పెట్టలేని అశక్తులు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణిమ దినాలలో అయినా పెట్టాలి. కార్తీక మాసములో విష్ణువు ఎదుట ఇంకొకరు పెట్టిన దీపం ఆరిపోకుండా కాపాడేవారు సకల పాప విముక్తులవుతారు. ఇంకొకరు పెట్టిన దీపం కొండెక్కిపోతూ ఉంటే చూసి తిరిగి ప్రజ్వలం చేసేవారు బ్రహ్మహత్యా పాపాల నుండి విముక్తులవుతారు. దానికి ఉదాహరణగా ఒక చక్కని కథ చెప్తాను విను. ముక్తి పొందిన ఎలుక. ఒకప్పుడు సరస్వతీ నది ఒడ్డున ఒక విష్ణాలయం ఉండేది. పూజా పునస్కారాలు లేక బూజుపట్టి క్రమంగా అది శిథిలమైపోయింది. ఆ నదీ తీరానికి ఒకనాడు కర్మనిష్ఠుడు అనే యతి వచ్చి ఏకాంతంగా ఉన్న ఆలయం తన తపస్సుకి అనువుగా ఉంటుందని నిర్ణయించుకున్నాడు. పక్కన ఉన్న గ్రామానికి వెళ్ళి వత్తులు, 12 ప్రమిదలు, ఇంత నూనె తెచ్చుకున్నాడు. ఆలయం లోపల ముందు తుడిచి సరస్వతీ నది జలాలతో కడిగి స్నానం చేసి వచ్చి దీపాలు వెలిగించి ధ్యానమగ్నుడయ్యాడు. అలా కాలం గడుపుతూ ఉన్నాడు. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. యతి దీపాలు వెలిగించి వెలిగించి ధ్యానములో ఉన్నాడు. ఒక ఎలుక కలుగులో నుండి వచ్చి ఆహారం కోసం తిరిగి తిరిగి విష్ణువు చుట్టూ తిరిగి దీపాల దగ్గరకు వచ్చింది. ఒక ప్రమిదలో ఉన్న వత్తి నూనె అయిపోయినందువల్ల వెలుగుతూ సన్నగిల్లిపోయి ఉన్నది. ఎలుక ఒక ప్రమిదలో ఉన్న నూనె తాగి ఆ వత్తిని సన్నగిల్లి ఉన్న వత్తితో చేర్చింది. వెలుగుతూ ఉన్న వత్తి జ్వాలతో వెలిగింది. రెండు వత్తులు వెలగడం వల్ల ఎలుక ఏమీ చేయలేక వదిలేసింది. కానీ ఆరిపోతూ ఉన్న వత్తిని వెలిగించినట్లయింది. దానివల్ల ఎలుక ఎంతో పుణ్యం సంపాదించగలిగి కొంతసేపటికి చనిపోయి దివ్యరూపధరుడైన పురుషుడయింది. ఆ సమయానికి ధ్యానం పూర్తి అయ్యి యతి అక్కడికి వచ్చి దివ్యపురుషుణ్ణి చూచి, నిర్జనమైన ఇక్కడికి నీవెలా వచ్చావు అని ఆశ్చర్యపడి, ఎవరు నీవు? ఇంతకు ముందు ఎక్కడ ఉండేవాడివి? ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. అప్పుడు ఆ పురుషుడు, అయ్యా, నేనొక ఎలుకను. చాలా కాలం నుండి ఈ ఆలయంలో ఉంటూ గడ్డి గాబు తింటూ కాలం గడుపుతూ ఉన్నాను. ఈనాడు ఇలా మారిపోయాను. దీనికేమి కారణమో నాకు తెలియలేదు. నేను మీ శిష్యుడని అనుకోండి. సర్వజ్ఞులైన మీకు తెలియనిది ఉండదు. దయచేసి నా పూర్వజన్మ వృత్తాంతం ఏమిటో చెప్పండి అని అడిగాడు. ఎలుక పూర్వజన్మ. యతి దివ్యదృష్టితో వాని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని ఇలా చెప్పనారంభించారు. పూర్వజన్మలో నీవు జైమిని గోత్రములో పుట్టిన బ్రాహ్మణుడవు. మీది బాహ్లిక దేశం. బ్రాహ్మణ వంశంలో పుట్టిన వంశాచారాన్ని అనుసరించక ధనాశతో సేద్యం చేస్తూ ధనం మూట కట్టుతూ ఉండేవాడు. స్నానం సంధ్యావందనం కలలోనైనా చేసి ఎరుగవు. పైగా బ్రాహ్మణులను నిందిస్తూ పూజా పురస్కారాలు విడిచిపెట్టి శ్రాద్ధ భోజనం చేస్తూ కాకులకు పిశాచులకు పెట్టే బలిపిండాలు కూడా తినేవాడవు. కూడదనే దినాలలో పగలు రాత్రి భుజిస్తూ వేద శాస్త్రాలు చెప్పిన సత్కర్మలను త్రోసిపుచ్చేవాడవు. అవి చేసేవారిని పరిహాసం చేసేవాడవు. అందగత్తె అయిన నీ ఇల్లాలు ఎక్కడ అలిసిపోతుందో అని ఇంటి పనిపాట్లు చేయడానికి ఒక శూద్రకాంతం నియమించావు. వివేకహీనుడవై ఆ దాసితో సరస సల్లాపాలాడుతూ దానిచేత నీ పిల్లలకు తిండి పెట్టిస్తూ ఉండేవాడివి. ఆ విధంగా జాతి భ్రష్టుడైపోయావు. అంతేకాక కన్యా విక్రయం చేశావు. తక్కువ జాతి వారికి పాలు, పెరుగు, మజ్జిగ వగైరా అమ్మకం చేస్తూ బాగా ధనం అర్జించావు. ఆ ధనమంతా ఎవ్వరికీ తెలియకుండా నేలలో పాతిపెట్టావు. కొంతకాలానికి చచ్చి చేసిన పాపాలకు ఫలితంగా నరకబాధలను అనుభవించి చివరకు ఎలుకగా పుట్టి ఈ ఆలయంలో ఉంటూ దేవుడి ముందు పెట్టిన దీపం ప్రమిదలోని నూనె తాగనారంభించావు. నేను వెలిగించిన దీపం ఆరిపోతుండగా దైవికంగా దానిని ఆరిపోకుండా చేసి వెలిగించావు. దానివల్ల ఈ పాపాలన్నీ పోయి పుణ్యాత్ముడైన ఎలుక పుట్టుకపోయి దివ్యపురుషుడవయ్యావు. ఇక నీకు జన్మలేదు. విష్ణుభక్తుడివై వైకుంఠానికి పోయి సుఖంగా ఉంటావు అని చెప్పాడు. జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు దీపారాధన వల్ల ఇంత గొప్ప ఫలితం ఉంది. ఆనాడు భక్తితో స్నానం, యథాశక్తిగా దానం, దైవ పూజ, దీపారాధన చేసేవాడు మహావిష్ణువునకు ఇష్టుడై వైకుంఠవాసి అవుతాడు. దీనిలో సందేహం లేదు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 15వ అధ్యాయం సంపూర్ణం.